హాయ్ అండి, welcome to tailoring by Lakshmi. ఈరోజు వీడియోలో పంజాబీ డ్రెస్ టాపు ఏ కొలతలతోటి ఆల్తి బ్లో ఆల్తి ఆల్తి పంజాబీ డ్రెస్సు కొలతలతోటి ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా పంజాబీ డ్రెస్సును పొడవు కొలుచుకోవాలి. థర్టీ సిక్స్ వచ్చిందండి. ఒక మనము కుట్టుకునేటప్పుడు అంటే మార్కింగ్ కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్ చేసుకునేటప్పుడు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కింద ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసం. థర్టీ సిక్స్ అయితే సరిపో. ఇప్పుడు థర్టీ సిక్స్ ఒరిజినల్ లెంతే రాస్తున్నాను. మీరు కూడా ఇలాగే పంజాబ్ డ్రెస్ కొలతలు తీసుకోవాలనుకుంటే కనుక మీరు కూడా ఒక పేపర్ని మీద రాసుకోవాలి. చెస్ట్ పొడవు మొత్తం అన్నీ రాసేసుకోవాలి. మనం ఏవేవి కొలతలు తీసుకుంటామో అవి రాసుకోవటం వల్ల కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. డ్రెస్ ఎక్కడ మడతలు లేకుండా చూసుకోవాలండి. కొలతలు హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. లెఫ్ట్ చంక నుంచి రైట్ చంక వరకు ఎంతవరకు ఉందో లే లెంత్ అంత లెంత్ తీసుకోవాలి. సెవెంటీన్ వచ్చిందండి. నేను ఇక్కడ ఒరిజినల్ లెంతే రాస్తున్నాను. మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా టూ ఇంచెస్ యాడ్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటాను. చెస్ట్ కింద ఫైవ్ ఇంచెస్ తేడాతోటి ఒక ఒక కొలత తీసుకోవాలి. అలాగే హిప్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో, ఒరిజినల్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫస్ట్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి సెవెంటీన్ వచ్చిందండి. ఇక్కడ రాసుకోవటం వల్ల మనకు కటింగ్ చేసుకోవటం చాలా త్వరగా అయిపోతుంది. హిప్ లెంత్ ఎంతవరకు ఉందో చూసుకు షోల్డర్ దగ్గర నుంచి ఎంతవరకు ఉందో చూసుకోవాలండి. నాకు థర్టీన్ థర్టీన్ ఇంచెస్ వచ్చింది. ప్రతి ఒక్క డ్రెస్సుకు థర్టీన్ ఇంచెస్ అయితే సెట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి హిప్ హిప్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఓపెన్ ఉంటుంది కదా హిప్ ఓపెన్, అది ఎంత ఉందో చూసుకోవాలి. హిప్ ఓపెన్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు అంబ్రిల్లా తీసుకుందాము. అంబ్రిల్లా లెంత్, అంబ్రిల్లా వెడల్పు ఎంత ఉందో చూసుకుందాము. అంబ్రిల్లా వెడల్పు వచ్చేసి నైన్టీన్ ఉందండి. నైన్టీన్ అంటే మనం నైన్టీన్ ఇప్పుడు ప్రస్తుతానికి నైన్టీన్ రాస్తాను. నేను కట్ మార్కింగ్ చేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ట్వంటీ ఇంచెస్ తీసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ వచ్చిందండి.
సిక్స్టీన్ అయితే సరిపోతుంది. అది hands three by four hands అండి, సిక్స్టీన్ అయితే సరిపోతుంది. ఈ మార్కింగ్ని ఇలా రాసుకోవటం వల్ల మీకు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, నేను కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లా చూడటం వల్ల నే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. ఒకటికి రెండు సార్లు కానీ చూడండి, అప్పుడే మీరు క్లారిటీగా నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు లైనింగ్ను ఫో ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. థర్టీ సిక్స్ ఇంచెస్ అని చెప్పాను కదండి, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని లెంత్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉన్నది. ఇప్పుడు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని one and half inch extra తీసుకొని thirty seven inch thirty seven and half తీసుకుంటే సరిపోతుంది. పైన షోల్డర్ కోసం హాఫ్ ఇంచు, కింద ఫోల్డింగ్ చేసుకోవడం కోసం ఒక వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. వెడల్పు తక్కువ ఉన్నట్లయితే కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ జరుపుకోవచ్చండి. థర్టీ సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. నెక్ దగ్గర వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నానండి. భుజాల దగ్గర భుజాలు జారకుండా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సెట్ అవుతుంది. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. నెక్ దగ్గర టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను అండి. షోల్డర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవటం వల్ల నెక్ దగ్గర టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఏంటికంటే భుజాలు జారకుండా ఉంటాయి. ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తూనే ఉంటానండి, కింద నెక్ దగ్గర టూ ఇంచెస్ ఉంటే పైన ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉండాలి. సంకరా సంక కోసరం అండి, అంటే ఆర్మ్ రౌండ్ కోసము సిక్స్ ఇంచెస్, సిక్స్ లావు ఉన్న వాళ్ళకైతే సిక్స్ అయితే సరిపోతుంది. కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. షోల్డర్ దగ్గర నుంచి ఎంతవరకు లెంత్ ఉందో అంతవరకు ఇక్కడ ఆర్మ్ ఆర్మ్ రౌండ్ కోసం తీసుకోవాలి. అంతే, అదే లెంతే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆర్మ్ రౌండ్ కోసం వన్ సన్నగా ఉన్న వాళ్ళకైతే వన్ పాయింట్ టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. లావుగా ఉన్న వాళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. నేను వన్ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాను ఆర్మ్ రౌండ్ కోసం. చెస్ట్ వచ్చేసి మనకు సెవెంటీ సెవెంటీన్ వచ్చిందండి. సెవెంటీన్ సెవెంటీన్ కాదు, సారీ, సిక్స్టీన్ వచ్చింది. సిక్స్టీన్లో ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను, ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఆ ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే చెస్ట్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ కిందికి ఫైవ్ ఇంచెస్ తేడాతోటి ఎంత కొలత ఇక్కడ సంఖ కాడ ఎంత కొలత తీసుకున్నామో ఎయిట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ సిక్స్ తీసుకుంటే సరిపోతుంది. ప్లస్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చు కోసం సరిపోతుంది. షోల్డర్ దగ్గర నుంచి హిప్ ఓపెన్ అన్నాం కదా, అక్కడి వరకు థర్టీన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. థర్టీన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం. ఆల్తీది ఇచ్చారు కదండి, ఆల్తీ బ్లౌజ్ ఆల్ సారీ ఆల్తీ పంజాబ్ డ్రెస్ తోటి మనం మార్కింగ్ చేసుకుంటున్నాము. మనం రాసి పెట్టుకోవటం వల్ల మనకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కటింగ్ చేసుకోవటం. హిప్ ఓపెన్ వచ్చేసి మనకు సెవెంటీన్ వచ్చింది కదా, సెవెంటీన్లో సగం చేసుకొని దానికి ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని మనం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. పేపర్లో ఎలా ఉన్నాయో మేము అదే మార్కింగే చేసుకుంటున్నానండి. హిప్ హిప్ లెంత్ వచ్చేసి పద్ పదిహేడు ఇంచులు అయితే నేను ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, పద్దెనిమిది ఇంచులు తీసుకున్నాను. ఎక్కడ హెచ్చు తగ్గు లేకుండా మార్కింగ్ రెండు వైపులా సమానంగా తీసుకోవటం వల్ల డ్రెస్ ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. అంబ్రిల్లా వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను అండి. ట్వంటీ ఇంచెస్లో సగం చేసుకుంటే టెన్ ఇంచెస్ వస్తుంది కదా, టెన్ ఇంచెస్ తీసుకున్నాను. అంబ్రిల్లా దగ్గర టెన్ ఇంచెస్ ప్లస్ ఒక వన్ ఇంచ్ తీసుకోవాలండి ఫోల్డింగ్ కోసం. వన్ ఇంచ్ కలిపి మొత్తం ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలా. ఈ విధంగా కటింగ్ చేసుకుందాము మనం. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది, చాలా త్వరగా కుట్టేయటం అందుకు జరుగుతుంది. మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర టక్స్ పెట్టుకుందామండి. టక్స్ పెట్టుకునటం వల్ల కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. షోల్డర్ దగ్గర జాయినింగ్ కట్ చేసుకుందాము. నేను షోల్డర్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు స్క్వేర్ నెక్కే తీసుకున్నాను. ఎందుకంటే నేను వాళ్ళు స్క్వేర్ నెక్కే అడిగారు, అందుకు తీసుకున్నాను. కానీ బ్యాక్ లెంత్ కొద్దిగా ఫ్రంట్ నెక్ కంటే కొద్దిగా కిందికి పెట్టుకోవడం వల్ల పంజాబ్ డ్రెస్ బాగా నీట్గా ఉంటుంది, బాగా అందంగా కనిపిస్తుంది. సో నేను ఒక్క హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తోటి కట్ చేసుకుంటున్నాను బ్యాక్ లెంత్, ఇది బ్యాక్ నెక్. ఇప్పుడు టాప్ తీసుకున్నామండి. హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఫస్ట్ అంతా లైనింగ్ అంతా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ తీసుకొని పంజాబ్ డ్రెస్ క్లాత్ తీసుకొని కట్ చేసుకున్నాము.
మనకి ఏది కంఫర్టబుల్గా ఉంటే అది తీసుకొని కట్ చేసుకోవచ్చు అండి. నాకైతే నేను క్లాత్ను బట్టి, అంటే పంజాబ్ డ్రెస్ క్లాత్ను బట్టి నేను తీసుకోవటం జరుగుతుంది. ఏది ముందు కట్ చేసుకోవటం అలా డిసైడ్ అవుతాను. నేనైతే ఎక్కువ శాతం పంజాబ్ డ్రెస్కు లైనింగే ఫస్ట్ కట్ చేసుకుంటాను. తర్వాత ఇప్పుడు డిజైన్ వచ్చిన వాటికి అయితే పంజాబ్ డ్రెస్ని కట్ చేసుకుంటాను. డిజైన్ లేకుండా మామూలుగా ప్లెయిన్గా వచ్చింది అంటే నెక్కు డిజైన్ వచ్చింది చూడండి, అవి అయితే first neck cut first Punjab dress cut చేసుకుంటాను, తర్వాతనే లైనింగ్ కట్ చేస్తాను. ఇదైతే మామూలుగా ప్లెయిన్ వరకే కాబట్టి ఇలా ఫస్ట్ లైనింగే కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మనము టాప్ తీసుకొని కట్ చేసుకుందాము. అంటే క్లాత్ పంజాబ్ డ్రెస్ క్లాత్ తీసుకొని కట్ చేసుకుందాము. యాజ్ it is అండి, పంజాబ్ డ్రెస్ లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో దాన్ని నాలుగు ఫోల్డింగ్ అలా పెట్టేసుకొని వర్క్ వచ్చిన పంజాబ్ డ్రెస్లు అయితే సమానంగా ఉన్న వర్క్ సమానంగా ఉందా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలండి. చూడండి నేను ఏ విధంగా చూస్తానో, ఈ విధంగా ఈ వర్క్ ఆ వర్క్ సమానంగా ఉందో లేదో చూస్తాను చూడండి. ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత పంజాబ్ డ్రెస్ ఆల్తి పెట్టేసుకొని, అంటే లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకునేది పెట్టేసుకొని నెక్ కట్ చేసుకోకుండా కట్ చేస్తే సరిపోతుందండి. చాలా ఈజీ మెథడ్ అండి నేను చూపించే కటింగ్, చాలా ఈజీ మెథడు, చాలా త్వరగా నేర్చుకోగలుగుతారు. ఇంకా ఇప్పుడు కట్ చేసుకున్నాము. యాజ్ it is అండి, అది అలాగే పెట్టేసి మనం కొద్దిగా ఎక్స్ట్రా తోటిగా కట్ చేసుకున్నా సరిపోతుంది. నెక్ కట్ చేసుకోలేదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కంబైన్ తోటే ఉన్నాయి కదా, వాటిని విడిగా కట్ చేసుకుందాము. ఓపెన్ చేసేసుకొని కట్ చేసుకుందాం. నెక్ కట్ చేయలేదు చూడండి. ఈ నెక్ కుట్టేటప్పుడు కట్ చేసుకోవటం వల్ల మనకు ఈజీగా ఉంటుంది లైనింగ్ అతికించుకోవటం. అంటే మెడ పీస్ తిరిగేసి వేసుకోవచ్చు, ప్లస్ భుజాలు జారకుండా కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్ ముందు కట్ చేయనే కట్ చేయనండి నేనైతే. కొంతమంది కట్ చేస్తారు కానీ నేను కట్ చేయను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోదండి. ఏదన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏవైనా కానీ కటింగ్ కావాలంటే కనుక కామెంట్ తెలపగలరు. Thank.